ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును రాత్రి మనము చదివినట్లయితే దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయుండుడి. పేతురుకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే మిమ్మల్ని దేవుడు హెచ్చించాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అందుకే మిమ్మల్ని హెచ్చించడానికి ఒక సమయము కలదని ఆయన తెలియజేస్తున్నాడు. ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఆలోచన కలిగి ఉండవచ్చు, మేమెంతగానో దిగజారిన స్థితిలో ఉన్నామో, మమ్మల్ని లేవనెత్తడానికి ఎవరూ లేరని చింత దుఃఖము కలిగి ఉండవచ్చును. అయితే ప్రతిదానికి ఒక సమయము ఉన్నదని దేవుడు తెలియజేస్తున్నాడు. ఎందుకనగా దేవుడు మిమ్మల్ని హెచ్చించినట్లుగా మీరు దేవుని హస్తము క్రింద దీన మనస్కులై ఉండుడి. ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు అని ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనములో వ్రాయబడి ఉన్న ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని హెచ్చించుటకు, రాబోవు దినములలో మనలను ఘనపరచుట కొరకై కఠినమైన దినముల నుండి వెళ్ళుటకు దేవుడు మనలను అనుమతించున్నాడు. కారణము, ఆయన మన పట్ల ఒక ఉద్దేశము కలిగి ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగం ఏమంటుందో చూడండి. నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము మన యొక్క ప్రస్తుత పరిస్థితులు మన యొక్క భవిష్యత్తును తీర్మానించదు, కానీ రాబోవు భవిష్యత్తును మరి వర్తమాన కాలానికి తగినట్లుగా తన హృదయములో ఆయన యొక్క ఉద్దేశమును కలిగి ఉన్నాడని మర్చిపోకండి. మన భవిష్యత్తు పట్ల దేవుని ఉద్దేశము అద్భుతమైనది. మన కొరకు దేవుని యొక్క ఉద్దేశములు ఏమై ఉన్నవో తెలుసుకున్నట్లయితే ఆయన విడుదల కొరకు కనిపెట్టుకొని ఉండకుండా ఎప్పుడు దుఃఖము అంతమవుతుందని తలంచుకుంటాము. కానీ మన జీవిత గమ్యమునకు ఆరంభము లేదా ఒక భాగము కావచ్చును. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు హెచ్చింపబడినట్లుగా దేవుని సమయము కొరకు దీన మనస్కులై ఎదురు చూడండి. తప్పకుండా దేవుడు మీ పట్ల మేలును జరిగిస్తాడు. ప్రియులారా, బైబిల్ కళాశాలలో చదివి బైబిల్ జ్ఞానం ఎక్కువగా నేర్చుకొని ఉన్న ఒకరు తన కళాశాల చదువును పూర్తి చేసుకుని ఒక సంఘములో పరిచర్యకు వెళ్ళాడు. ఆయన వేదిక మీద ఆరాధన నడిపించుటకు మరి ప్రసంగము చేయుటకు ఎదురుచూస్తున్నారు. కానీ ఆయనకివ్వబడిన పరిచర్య అందరూ భోజనము చేసిన తర్వాత పాత్రలు కడిగే పరిచర్య. దానిని విని దిగ్భ్రాంతికి గురి అయిన ఆయన, నేను బైబిల్ కాలేజీలో చదివి నేను బైబిల్ జ్ఞానము పొందుకున్న వ్యక్తిని, కానీ ఇలా పాత్రలు కడిగే పనియా అని మనసులో సనుగుకున్నాడు. కానీ పరిశుద్ధాత్ముడిలాంటి గర్వమైన పని మంచిది కాదు అని ఆయన హృదయంలో ఒక తలంపును కలుగజేసిన వెంటనే ఆయన ఆ దినము మొదలుకొని ఆ పాత్రలు కడిగే పనిని ఉత్సాహముతో చేశాడు. ఈలాగు అనేక నెలలు గడిచాయి. ఆ సంఘములో కూడికలు ఏర్పాటు చేయబడినవి. వాక్య పరిచర్య చేయడానికి పిలువబడిన సేవకుడు చివరి సమయంలో రాలేను అని కబురు పంపించాడు. అందువలన ఆ చివరి గడియలో ప్రసంగించే అవకాశము ఈ యవ్వనస్తునికి ఇవ్వబడినది. దేవుడు అతనిని బలముగా వాడుకున్నాడు. తర్వాత సంఘ పెద్దలు ఆయనకు అనేక చోట్ల దేవుని సందేశము ఇవ్వమని పంపించారు. రాజైన దావీదు దినములలో తన కుమారుడైన అబిషాలోమునకు భయపడి దావీదు పారిపోతుండగా ఇత్తై అనే మనుష్యుడు మరియు ఆయన యొక్క జనాంగము దావీదునకు తోడుగా ఉన్నారు. దావీదు వాడిని చూసి, నీవు నిన్నే గదా వచ్చావు, నువ్వు వెళ్ళి మరలా రాజుతో ఉండు అని చెప్పాడు. కాని ఇత్తై అయితే, నేను చనిపోయినను బ్రతికినను నీతోనే ఉంటానని చెప్పి ఎలాంటి కష్టమునైనా ఎదుర్కొనుటకు సిద్ధమయ్యాడు. తర్వాత 3 గుంపులలో ఒక గుంపు సైన్యమునకు ఇత్తైని నాయకుడిగా దావీదు చేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా నూతనముగా ఒక స్థలములో పని కొరకు వెళ్ళి ఉండవచ్చు. మనకివ్వబడిన బాధ్యతలు, పదవులు కొత్తవై ఉండొచ్చు. ఆ పని చాలా కష్టముగా లేదా మన అర్హతకు తగినదిగా కాకపోవచ్చు. కానీ ఇత్తై వలె ఈ రాత్రి జీవాక్యము వినిచిన మనము కూడా దేవుని సేవకుని వలె నిజాయితీతోనూ ఉత్సాహముతోనూ ఇవ్వబడిన పనిని నెరవేర్చబడినప్పుడు దేవుడు మనలను హెచ్చిస్తాడు. ఈ రాత్రి మన దుఃఖమును మనము వినయముతో స్పందించాలని దేవుడు మన పట్ల కోరుకుంటున్నాడు. మన పరిస్థితిని జయించుటకు ఆయన చేతిలో మనము దీన మనసు కలిగి ఉండాలి. విధేయత కలిగి జీవించడము అంతా మన మేలు కొరకే జరుగుతుందని ఆయనను విశ్వసించడమే. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని రోమా పత్రిక 8వ అధ్యాయము 28వ వచనములో వ్రాయబడి ఉన్న ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, మన బాధలో మనము తగ్గించుకొని ఉన్నప్పుడు దేవుడు తన మహిమను మనకు అనుగ్రహించుటకు దాన్ని ఉపయోగిస్తాడు. బాధలన్నిటినీ వినయముగా మార్చుటలో మన ప్రభువైన యేసుక్రీస్తు ఎంతగానో అనుభవము కలిగి ఉన్నాడు. ఈరోజు కూడా మీరు దుఃఖముతో జన్మించి ఉండవచ్చును, కానీ దేవుడు మీ ప్రార్థనలను వింటాడు. ఆయన మీ కుటుంబ సభ్యుల మధ్య మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు. మరియు మీ పేరును దేశములో ఉన్నతమైనదిగా హెచ్చిస్తాడు. ఎందుకంటే మన దేవునికి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా నుండునా అన్న వచనము ప్రకారము ఆయనకు ఏది కష్టము కాదు అని లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానముతో పంట కోస్తాడని లేఖన భాగము సెలవిచ్చినది. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఏది చేసినను మేమున్నత స్థానమునను పొందుకోలేకపోవచ్చున్నాము. మా జీవితమంతయు దుఃఖములో మునిగిపోయున్నది. మేము ఓటములను మరి అవమానములను ఎదుర్కొనుచున్నామని దుఃఖించున్నారా? అయితే దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అన్న వచనము ప్రకారము మీరు హెచ్చింపబడుటకు మిమ్మల్ని మీరు తగ్గించుకొని మీరు దేవుని చేతి క్రింద దీన మనస్కులై కన్నీటితో ప్రార్థించినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, మీ దుఃఖాన్ని దేవుడు ఈ రాత్రి సంతోషముగా మార్చి మిమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలు ఉన్నత స్థానమునకు హెచ్చించబడినట్లు దీన మనసు కలిగి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలవబడి ఆయన పాద సన్నిధిలో ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచి నిన్ను స్తుతించుటకు నీవిచ్చిన గొప్ప కృపను బట్టి నీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, మేమెదుర్కొనుచున్న దుఃఖాన్ని సంతోషముగా మార్చి రెట్టింపుగా మమ్మల్ని హెచ్చించుము. ప్రభువా, ఈ రాత్రి మా పట్ల నీకున్న ఉద్దేశములను బయలుపరిచి మా ఓటములన్నిటినీ విజయముగా మార్చుము. అయ్యా, నీవు సమస్తము మా మేలు కొరకు జరిగిస్తావని మేము నమ్ముచున్నాం. అయ్యా, ఈ రాత్రి మేము అనుభవించిన కీడును తొలగించండి. మా పట్ల సమస్తము మేలు కొరకే జరిగించండి. అయ్యా, ఈ రాత్రి మమ్మల్ని మేము తగ్గించుకొని దేవా, నీ చేతిలో దీన మనస్కులై ఉండుటకు మాకు సహాయము చేయము. ప్రభువా, మా కష్టాలన్నిటిని జయించుటకు మాకు నీ యొక్క శక్తిని దయచేయము. ప్రతిదానికి సమయము కలదు అని లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము అయ్యా, మేము నీ సమయము కొరకు ఎదురుచూసే ఓర్పును మా హృదయములో మాకు దయచేయండి. మేమెల్లప్పుడూ నీ సన్నిధిలో తగ్గించుకొని మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకొనుచున్నాం. దయతో ఈ రాత్రి మా ప్రార్థనలను అంగీకరించి మమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనిని జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక రుగ్మతుల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ రాత్రి దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకి రాత్రి ఉద్యోగము దయచేయండి. అయ్యా, విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన జ్ఞాన వివేకములతో పాటు మంచి ఆరోగ్యము దయచేసి వారు వ్రాసిన ప్రతి పరీక్షలలో విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ చేసిన అప్పులను కట్టుకోలేని పరిస్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి బిడ్డలకు శాంతి సమాధానాలను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి మూయబడిన గర్భాన్ని తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వారిని, వారి కుటుంబాలను, వారి పరిచర్యను జ్ఞాపకము చేసుకుని ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు బలపరిచి బిడ్డలను నడిపించి వారి ద్వారా ఆ చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడిచే గొప్ప కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు రాత్రి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక, సరైన సంబంధాలు రాక అయా మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, భార్య భర్తల మధ్య అసమాధానముతో నా తండ్రి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య ఉన్న అసమాధానాన్ని తొలగించి బిడ్డల మధ్య శాంతి, ఐక్యత, ప్రేమ, నమ్మకాన్ని కలిగించి అయా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయా బిడ్డలు ప్రతిదినము వాక్యము వింటూ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తూ అయా వారి ప్రార్థన విన్నపాలను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి విజ్ఞాపనను ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. మీరు దాన్ని అంగీకరించి ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి విడిపించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యంగా ఈ రాత్రి మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మిచ్చితమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.